గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరజోలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారద పరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకుందాం. అయితే ఇదంతా కూడా జాతక భాగం. జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఏమిటాయంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది. ప్రతివాళ్ళు తన పేరును బట్టి నాది ఫలానా రాశి అండి అంటున్నారు. ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాశి రాసు కాదు ఒకటి. తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం, జన్మ లగ్నం పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం అంటారు. రెండు ఉంటాయి. ఈ రెండు కాక మూడోది ఒకటి ఉందండి. కొంత మనం ధర్మమైన సంపాదన, అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి. అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి. ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం, ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం. అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే, జాతకాలు చూడాల్సిందే, దైవాన్ని పూజించాల్సిందే, దైవాన్ని నమ్మాల్సిందే. దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది. ఇందులో లేనిది ఏమీ లేదు. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు దగ్గర నుంచి 30వ తారీఖు వరకు వృశ్చిక రాశి ఫలితాలు. మేష వృశ్చికయోర్భవమః.
ఈ వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. ఈ కుజుడు అష్టమంలో ఉన్నాడు. ఈ అష్టమంలో ఉండటం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్వాదశాష్టమ జన్మస్థం శని మంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. శనేమో అర్ధాష్టమంలో ఉన్నాడు, కుజుడు అష్టమంలో ఉన్నాడు. పడటానికి ఏమక్కర్లా, ఏ ప్రయాణం చేస్తే ఎవరన్నా గుడ్డక్కర్లా. మనం ఇంట్లో తిరిగేటప్పుడు కూడా కాలు జారి పడి కాలు ఎరగటమో, నడువులు దెబ్బతింటమో ఏదో జరిగే పరిస్థితులు కనపడుతుంది. యాక్సిడెంట్లు అవ్వటానికి, యాక్సిడెంట్లు కాదండి, ఇంట్లో అన్నీ కూడా పాలిష్ రాళ్ళు గచ్చులు ఇల్లు, ఏమాత్రం నీళ్లున్నా కూడా తడి ఉన్నా కూడా కాలు జారుతుంది. జాగ్రత్తగా ప్రవర్తించాలి. కాబట్టి దెబ్బలు తగలటానికి బాగా అవకాశం కనపడుతుంది ఈ రాశి వాళ్ళకి. కాబట్టి శని అర్ధాష్టమం, కుజుడు అష్టమం ఉండటం వల్ల దెబ్బలు తగలటమే కాదు, ఏ కాలో చేయో ఎరగటమో, రక్తస్రావం జరగటమో ఇట్లాంటి పరిస్థితులు బాగా కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ రాశి వాళ్ళకి గురువు, బుధుడు, రవి ఈ మూడు గ్రహాలు కూడా చాలా బాగున్నాయి, మంచి లాభదాయకంగా ఉన్నాయి. సప్తమంలో గురువు, తర్వాత ఏకాదశంలో రవి, మరి ఏకాదశంలో బుధుడు, ఏకాదశంలో శుక్రుడు, మరి నాలుగు గ్రహాలండి, కేతువు, రవి, శుక్రుడు, బుధుడు, నాలుగు గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి. ఐదోవాడు గురువు ఇంకా బలంగా ఉన్నాడు. ఇట్లాంటి మంచి టైము జీవితంలో రాదు. కానీ మంచి టైములో ఏదోటి మనం చేసుకున్న పాపం వల్ల ఏదో సమస్య తయారవుతుంది. దెబ్బలు తగలటానికి బాగా గట్టిగా సమస్య కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మరి సరైన జాతకం చెప్పే వాళ్ళ దగ్గర జాతకం చూపించుకొని ముందు ఏం చేయాలో దాన్ని చేయండి. ఆ గ్రహశాంతులు చేసుకోండి. మీకు సంవత్సరం లోపల నాలుగు గ్రహాలు ఏకాదశంలో ఉండేటువంటి స్థితి తొందరగా రాదు. నాలుగు గ్రహాలు ఒక చోట అసలు ఉండనే ఉండవు. అందులో నాలుగు గ్రహాలు ఒక చోట ఉన్నాయి. ఈ నాలుగు గ్రహాలు ఒక చోట ఎప్పుడైతే ఉన్నాయో అది ఏకాదశి స్థానం. ఏకాదశం చాలా విశేషమైన స్థానం, చాలా లాభాన్ని పొందేటువంటి స్థానం. ఎందుకంటే చెబుతూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే నడిచేటప్పుడు ఎగురుతున్నాడు, నడుస్తున్నాడు, పరిగెత్తుతున్నాడు, అహంకారంతో నడుస్తున్నాడు అంటే ఎవరిని విమర్శించడం కాదు. ఇట్లాంటి టైములు అట్లాంటి అపరబుద్ధులు పుడుతూ ఉంటాయి. సైకిల్ మీద వెళ్ళేవాడు పావు మేకలు తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. బండి మీద వెళ్ళేవాడు వాడు కూడా అతన్ని తిట్టట్లా నేను, ఎవరిని నేను ఏమంటల్లా, ఆ టైంకి ఆ బుద్ధి పుడుతుంది.
మామూలుగా పోయేవాడు కూడా 3 మెలికలు తిరుగుతాం, వాడు తిరిగేటప్పుడు మనం కూడా తిరుగుతాం అనిపిస్తుంది. దానివల్ల మనం నష్టపడతాం, ఏ స్లిప్ అవుతుందో దెబ్బ తగులుతుందో. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా బయట నడిచేప్పుడు చూచి నిదానంగా కాలు వేసి నడవటం మంచిది. పడటానికి అవకాశాలు ఉన్నాయి. బండ్ల మీద అనవసరమైన ప్రయాణాలు చేయొద్దు, అవసరమైతేనే వెళ్ళండి. యాక్సిడెంట్ అవటానికి అవకాశం ఉంది. నోటి మాటలతో ఎవరికైనా డబ్బులు ఇచ్చారంటే తిరిగి రావు. మీరు ఎవరికి కూడా అప్పులు ఇవ్వవద్దు. ఒకవేళ ఇస్తే అప్పుడు 10 అప్పుడు 10 ఇచ్చి 1/4 కూడా ఇవ్వరు, మిగతాది మొత్తం ఎగ్గొడతారు. కాబట్టి మంచి టైంలో వచ్చిన డబ్బుని మంచిగా జాగ్రత్త చేసుకోవడం చాలా అవసరం. వీటన్నిటికంటే ముందు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. శనికి జపం చేయించుకొని 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం. రాహుకి 18,000 జపం చేయించుకొని మినువులు దానం. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం. తర్వాత ఈ కుజుడు బాగాలేడు కాబట్టి కుజుడికి జపం చేయించుకోండి. ఎక్కడైనా అన్నదానాలు చేసే చోట కందిపప్పు ఇవ్వండి వంట చేయటానికి. ఈ కుజుడు వల్ల చాలా మంచి ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి కుజుడికి, శనికి, రాహుకి, మరి ఈ గ్రహాలకి, ఈ 3 గ్రహాలకి కూడా తప్పనిసరిగా జపాలు చేయించుకోండి. 5 గ్రహాలు బాగున్నాయి. ఇది కాక ముఖ్యంగా ముందు మీ జాతకం చూపించుకోండి. మిగతా జన్మ లగ్నరీత్యా కూడా బాగుంటే మీకంటూ ఎదురుంటూ ఉండదు. ఎప్పుడు కూడా ఒకటే గుర్తు చెబుతున్నా, వ్యాపారం చేసేవాడు పగలు 12 గంటలు షాపు తీసుకూర్చుంటాడు. ఒక్క గంటలో 10 రోజులు వ్యాపారం చేస్తాడు. పగలంతా ఖాళీగానే ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు కూడా మన జాతకంలో ఎట్లా ఉంటుందంటే, ఏదో మంచి టైము, అమృత ఘడియలు వస్తాయి. ఆ టైములో మనకు ఎప్పుడు ఎన్నాళ్ళ నుంచో జీవితం మొత్తం నుంచి కోరుకున్నటువంటి కోరిక నెరవేరేది ఉంటుంది. ఏమిటంటే పెళ్ళి కావటము, చదువు పూర్తవటము, ఉద్యోగం రావటము, సంతానం కలగటము, ఇల్లు కొనుక్కోవటము, ఇట్లాంటివి తీరని కోరికలు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వివాహం కాకుండా కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. వివాహమై సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. చదివి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతున్నారు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళ కోరికలు తీర్చడానికి ఈ రాశి వాళ్ళకి మంచి అవకాశం కనబడుతోంది. కానీ ఈ అవకాశాన్ని జాగ్రత్త పడాలంటే ముందు మీ జన్మ లగ్న రీత్యా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, సాముద్రికం ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. మీ జీవితంలో తీరని కోరిక ఖచ్చితంగా తీరుతుంది. స్వస్తి.